ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఆ పార్టీ ఫైర్ బ్రాండ్ RU Reddy గారితో ఉన్నాం. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
RU Reddy గారు, ఈరోజు మీ నాయకుడి బర్త్డే, నారా లోకేష్ గారు పుట్టినరోజు. రాష్ట్రం అంతా కూడా పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. అంటే ఆయన్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అంతకుముందు ఆయన మంత్రిగా పనిచేసినప్పుడు, ఇప్పుడు మంత్రిగా సరికొత్త బాధ్యతలు తీసుకొని ముందుకెళ్తున్నప్పుడు ఈ పరిణామ క్రమంలో మీరు అబ్జర్వ్ చేసినటువంటి విషయాలేంటి?
ముందుగా మా పార్టీ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఉన్నత విద్యాశాఖ మంత్రి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి మీ ద్వారా, మీ మీడియా ద్వారా వారికి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. రెండవది, మీరు అడిగారు, వారు నాయకుడిగా ఎదిగే క్రమంలో గతంలో మంత్రిగా చేసి ఎన్నో పరాభవాలు అనుభవించి ఈరోజు నాయకుడిగా ఎలా ఎదుగుతున్నారంటే, అంటే ప్రజలు ఎదుర్కొన్న ఇబ్బందులు ఒకటి, గత పాలకులు ఆయన్ని ఎన్ని విధాలుగా అవమానించినా చేసినా సరే ప్రజలు ఆయన పర్సనల్గా తీసుకోకుండా ప్రజలు ఎదుర్కొన్న బాధల్ని చూసుకొని ఈరోజు ఆయనంతట ఆయన నాయకత్వ లక్షణాలతో ప్రజలకు నేను ఉన్నాను, ఈ ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడతా ఉంటే నేను ఎందుకు ముందుకు రాకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రజానాయకుడిగా ఒక యువగళం పాదయాత్ర పుట్టడానికి కూడా కారణం ఏంటంటే ప్రజలు ఎదుర్కొన్న ఇబ్బందులు. అంటే రాష్ట్ర రాజధాని కోసం ఒక ఆడప ఆడపిల్లల కూతురు కానివ్వండి, నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా వారిని పెడదోవ పట్టించడం కానివ్వండి, ఇలాంటి అనేక సంఘటనలు, అలాగే సాగు తాగు సాగునీటి విషయంలో కానివ్వండి, రైతుల విషయంలో కానివ్వండి, గత పాలకులు చేసిన అంటే అబద్ధపు మోసాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయనలో నాయకత్వ పటిమని బాగా పెంచాయని నా ఉద్దేశం. వారు మొదటి నుంచి కూడా ఒక విజన్తో పనిచేస్తూ ఉంటారు. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత విజనరీ అయితే ఉందో ఆయన కడుపున పుట్టిన తనయుడు కూడా అదే మాదిరి. ఆయన నిత్యం ప్రజలు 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 అనే పరిస్థితిలో ఆయన ఇరవై నాలుగు గంటలు సుమారుగా ఇరవై నాలుగు ఇరవై గంటలు పనిచేసిన వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. అదే యొక్క తండ్రి యొక్క వారసత్వంతో పాటు తండ్రి యొక్క జవసత్వాన్ని కూడా తీసుకున్నారు గౌరవ నారా లోకేష్ గారు. ఆ జవసత్వంతోనే ఈ ప్రజలకి మరింత సేవ చేయగలగాలి, ఈ ప్రజల్ని మరింత ఉన్నతంగా నిలబెట్టగలగాలి. ఇప్పుడు ఉండే మనకుండే ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఒక గొప్ప పెద్ద ఎసెట్ కానివ్వండి, పెద్ద ఆస్తి ఏంటంటే మానవ వనరులు. యువత మనకి ఒక బిగ్గెస్ట్ వెపన్ మనకు ఆంధ్ర రాష్ట్రంలో. ఆ యువతని గనక మనం సరైన దారిలో గనక పెట్టించి వాళ్ళకు మెలకువలు నేర్పించి వాళ్ళలో ఉండే స్కిల్స్ని డెవలప్మెంట్ చేయగలిగితే ఈ ఆ యువతి ఈ రాష్ట్రానికి సంపద సృష్టిస్తుంది అనే ఉద్దేశం ఏ నాయకుడు కూడా ఆలోచించలేదు. ఆ విధంగా ఆలోచనలో భాగమే యువగళం పాదయాత్ర ద్వారా మీరు తీసుకుంటే కనుక ప్రతి యువతికి కూడా తన భరోసా ఉన్నాననే ఉద్దేశంతోనే ఈ ఉద్యోగ ఉపాధి అవసరాలు నాకు నేను నేను కల్పిస్తాను.
ఉమ్.
మేము అధికారంలో రాగానే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి యువతకి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది. ఇరవై లక్షల ఉద్యోగాలు నెలకొల్పి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది. ఆ భుజస్కంధాల మీద నేను తీసుకుంటాను. ఎందుకంటే నేను ఒక యువతని, నేను కూడా ఆ యొక్క స్టేజ్ దాటుకొచ్చినాను కాబట్టి ఆ యొక్క వయసులో నాకు ఏ ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, మీరు ఎన్ని విధాలుగా ఇబ్బందులు పడతా ఉంటారు అంటే ఆఖరికి ఏదైనా ఉద్యోగం అప్లై చేయాలన్నా కూడా తల్లిదండ్రుల మీద ఆధారపడగల వంద రూపాయలు రెండు వందల రూపాయలు అప్లికేషన్ కూడా తీసుకోవాలి. కాబట్టి అలాంటి అవకాశం లేకుండా ప్రభుత్వమే పూర్తిగా మీ యొక్క బాధ్యతను తీసుకుంటా ఉంటుంది.
ఉమ్.
అలాగని యువతకి ఒక విధమైన భరోసానిస్తూ, అట్లాగే రైతాంగానికి కానివ్వండి, ఇతరత్ర కుటుంబ సభ్యులకు కానివ్వండి, ఆడవారికి కానివ్వండి, వారి యొక్క ఆలోచనలో పుట్టిన భాగమే ఈ యొక్క ఫ్రీ బస్ కానివ్వండి, అట్లాగే దీపం పథకం ద్వారా మూడు సిలిండర్లు ఇవ్వడం కానివ్వండి, రైతులకి మా వడ్డీ రుణమాఫీ కానివ్వండి, అలాగే వారి వారు పండించిన పంటకి దిగుబడి వచ్చేటట్టుగా, అలాగే సమజ్ఞానంలో వాళ్ళు ఎప్పుడైతే పంటను అమ్ముకుంటారో ఇరవై నాలుగు గంటల్లోనే వారికి అమౌంట్ జమ అవడం కానివ్వండి, ఇవన్నీ కూడా వారి ఆలోచనలోనే యువగళం పాదయాత్రలో ఆయన ఆయనకి ఎదురైన అంటే సమస్యలు కానివ్వండి, ప్రజల ద్వారా వచ్చే సమస్యలు కానివ్వండి, వినతులు కానివ్వండి, ఆ ఊళ్ళల్లో ఉండే అంటే అభివృద్ధి జరగకుండా మేమంతా అభివృద్ధి చేసామని గత పాలకులు చెప్పుకుంటే ఆ అభివృద్ధి కాదు, అభివృద్ధి వినాశకంగా చేసిన.
ఓకే. ఉమ్.
కనీసం నార్మల్గా అంటే ఏదైనా ఒక గర్భిణీ స్త్రీ హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా సరైన వసతులు లేకుండా, అంటే వైద్య వ్యవస్థని నాశనం చేసినారు, రోడ్ల వ్యవస్థని కూడా గత పాలకులు ఏ విధంగా అంటే ఇలాంటి అనేకమైన సందర్భాలు ఆయన కళ్ళ ముందుకే ఆయన దృష్టికి యువగళం పాదయాత్ర ద్వారా రావడం. తద్వారా ఆయన అంతటా ఆయన ఏ విధంగా అంటే, అందుకంటున్నాను ప్రతి రాజకీయ పార్టీ కూడా ఒక ఒక ఎజెండా ఖచ్చితంగా ఉంటుంది, ఎలక్షన్స్ ముందు ఎజెండా చేయాలని. కానీ తెలుగుదేశం పార్టీలో ఉండే గొప్పతనం ఏంటంటే ప్రజల దగ్గరే ఒక అజెండా ఉంది. మేము ఒక నాలుగు గోడలు పెట్టుకొని ఒక పార్టీ పెట్టుకుని ఎజెండా పెట్టుకుని మా పార్టీ మేనిఫెస్టో ఇది, మా పార్టీ ఎజెండా ఇది అని చెప్పుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు. ప్రజల్లోనే ఒక అజెండా, ఆ వాళ్ళలో ఉండి ఏంటి వాళ్ళకి మీకు ఏం కావాలి, సమస్యకి ఏ సమస్యలోనో ఆ సమస్యకు పరిష్కారం ఏంటి, ఆ సమస్యల ద్వారా పుట్టింది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఎలక్షన్స్ ముందు పుట్టిన మేనిఫెస్టో ఏదైతే ఉందో, దేవ పథకం కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, గత పాలకులు కూడా చెప్పినారు మేము కూడా అంటే రెండు వేల నుంచి మేము మూడు వేలు పంచే పంపించేస్తా పంచే ఇచ్చేస్తామని చెప్పి, కానీ ఆ మూడు వేల రూపాయలు కూడా ఐదు సంవత్సరాలు వాళ్ళు పెంచడం జరిగింది.
ఉమ్.
కానీ ఈ యొక్క యువగళం పాదయాత్రలో వారికి వృద్ధుల ద్వారా వచ్చిన విన్నపాలు కానివ్వండి, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు కానివ్వండి, వాళ్ళు పడుతున్న ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఆ ఆరోగ్య సమస్యల ద్వారా పుట్టిందే ఈ రోజు నాలుగు వేల రూపాయలు ఈ రోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ద్వారా మనం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం.
ఓకే.
సో ఇలాంటివి చెప్పుకుంటూ కూడా ప్రతి ఒక్కరు, అలాగే విద్యార్థులకు కూడా విద్యని ఎంత అధ్వానంగా చేయడం జరిగింది. కేజీ నుంచి పీజీ వరకు కూడా విద్యావ్యవస్థను తీసుకుంటే ఎన్ని విధాలుగా అస్తవ్యస్తం చేస్తున్నారు. అప్పట్లో గత పాలకులు చేసిన దాంట్లో టెన్త్ మార్క్ లిస్ట్ కానివ్వండి, ఇంటర్ మార్క్ లిస్టులు కూడా అప్పట్లో విల్లీకైన సందర్భాలు ఉన్నాయి. అలాంటి యొక్క విధ్వంస పాలన నుంచి బయటకు తీసుకొచ్చి ఈ విద్యార్థుల్ని ఒక మేలైన ఒక మేలైన విద్యార్థులుగా తయారు చేయగలగాలి. విద్యార్థులు అంటే అంటే విద్యా వ్యవస్థను మెరుగుపరిస్తే ఆంధ్ర రాష్ట్రం అంటే ప్రప మొత్తం భారతదేశమే ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా ఉండాలనే దాంతోనే ఆయన ఒక అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఆయన విద్యాశాఖ మంత్రిగా తీసుకొని ఈరోజు విద్యార్థులు ఎంత ఉన్నతమైన అంటే విద్యను అందిస్తున్నారు, ఒక నాణ్యమైన విద్యను అందించు ఆ యొక్క కుటుంబ సభ్యులను కూడా తల్లిదండ్రులు కూడా దీంట్లో భాగస్వామ్యం చేసుకుంటా ఉన్నారు. అంటే ఒక విద్యార్థి ఏ విధంగా చదువుకుంటున్నాడని తల్లిదండ్రులు ఖచ్చితంగా తెలియాల్సింది. అది ఒక ప్రైవేట్ వ్యవస్థలో ఉంటుంది, కానీ ఒక ప్రభుత్వ వ్యవస్థలో ఈ విధంగా విద్యా వ్యవస్థలో మార్పు తీసుకొచ్చినారంటే ఆ ఘనత గౌరవ గౌరవ నారా లోకేష్ గారికి ఉంది. అంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి హై స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఈరోజు జరుగుతూ ఉంది. మనం ఎప్పుడైనా చూసాం గత పాలకుల్లో కానివ్వండి, అంతకుముందు ప్రభుత్వాల్లో కానివ్వండి, ఏ రోజైనా సరే ప్రభుత్వ పాఠశాలల్లో మాకు సీట్లు నిండిపోయిననే బోర్డు ఎక్కడైనా పెట్టడం చూసామా?
లేదు.
మీరైనా నేనైనా సరే జర్నలిస్ట్గా మీరైనా సమాధానం చెప్పగలగాలి.
ఉమ్. లేదు.
అలాంటిది ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలో కూడా మాకు ఇక్కడ సీట్లు నిండిపోయినాయి అని చెప్పిన ఘనత ఎవరికైనా ఉందంటే అంతవరకు తీసుకొచ్చిన ఘనత కానివ్వండి అవకాశం వచ్చిందంటే అది గౌరవ నారా లోకేష్ గారికి.
అవును. ఉమ్.
అలాగే రెండోది అంటే అంటే ఈ ఉపాధ్యాయులు కూడా ఎంత గౌరవమైన స్థాయికి తీసుకెళ్తున్నారంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఈరోజు ఉపాధ్యాయులు ఇంటర్నేషనల్ కూడా వెళ్ళి అంటే సింగపూర్ కానివ్వండి ఇతరత్ర దేశాలకు వెళ్ళి అక్కడ మెలకువలు నేర్చుకొని ఆ మెలకువలు ఈరోజు విద్యా వ్యవస్థలో ఇక్కడ ఉన్న విద్యార్థులకి అంటే ఈనాటి పౌరులే రేపటి ఈనాటి బాలలు రేపటి పౌరులు అన్నట్టుగా ఇక్కడ ఉండే విద్యార్థులకి అలాంటి ఉన్నతమైన శిక్షణ ఇవ్వడం కానివ్వండి, అలాగే కేంబ్రిడ్జ్ అంటే ప్రపంచ దిగ్గజమైనటువంటి ఒక యూనివర్సిటీ కేంబ్రిడ్జ్ ద్వారా వాళ్ళ యొక్క స్కిల్స్ని కూడా ఇక్కడ ఈ విద్యార్థులకి నేర్పడం కానివ్వండి, అంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకు హై స్టాండర్డ్గా నేర్పగలిగితే వాళ్ళ ఫ్యూచర్లో ఒక మంచి స్థాయికి పొజిషన్కి ఎదుగుతారనే ఆశయం ఆయనలో ఉంది. ఆ ఆశయం సఫలీకృతం కూడా జరుగుతుంది.
ఓకే.
గతంలో చూసాం మన పాలకులను కూడా చూసుకుంటే ఉపాధ్యాయుల్ని గౌరవించకుండా అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మైశ్వర అని చెప్పి మన గురువుని అన్ని విధాలుగా పూజించుకుంటే ఆనాటి పాలకులు గురు గురువుని ఎంత అవహేళన చేశారో దానికి నేను మళ్ళీ విశదీకరించాల్సిన పని లేదు.
ఉమ్. ఉమ్. అవును.
ఈనాటి గురువులు ఈ రోజు గురువులు ఎంత స్థాయికి ఎదిగినారంటే వాళ్ళకి మంచి మంచి అవార్డులు రావడం కానివ్వండి, భారతదేశం తరపు నుంచి ఒక ఆంధ్ర రాష్ట్రంలో అత్యధికమైన ప్రెసిడెంట్ మెడల్స్ కూడా మన ఆంధ్ర రాష్ట్రం మన టీచర్లుగా వచ్చినాయన్న సంగతి అంటే మారుమూల ఒక విజయనగరం జిల్లాలో ఒక ఉపాధ్యాయురాలికి కూడా ఈ రోజు మనకి ప్రెసిడెంట్ మెడల్ తీసుకొచ్చేస్తున్నారంటే ప్రభుత్వం వాళ్ళకి ఎన్ని విధాలుగా అవకాశాలు ఇస్తా ఉంది, వాళ్ళల్లో ఎంత టాలెంట్ ఉంది, వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఇస్తున్నాయని దాన్ని దానికి
ఉమ్. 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 కానీ మంచి పాయింట్ చెప్పారు సార్. అంటే ఒక నాయకుడికి అవకాశం వస్తే ఏ విధంగా తన నాయకత్వ పటిమను నిరూపిస్తాడంటానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా.
కరెక్ట్. సో ఈరోజు ఆ విద్యా వ్యవస్థ ఈరోజు ఎలా ఉందంటే పక్క రాష్ట్రాలకు కూడా మా పిల్లలు చదివించాలంటే ఆంధ్ర రాష్ట్రంలో పంపించాలనే ఆలోచనకు వచ్చినారంటే అది విద్యాశాఖ మంత్రిగా ఆయన తీసుకొచ్చిన ఒక ఒక పెను మార్పు అని చెప్పగలగాలి.
ఉమ్.
అట్లాగే ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిగా తీసుకుంటే కనుక చదువుకున్న ప్రతి విద్యార్థికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి విద్యార్థి విద్యార్థులకు కూడా ఈరోజు వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్తో ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తీసుకొచ్చి అనేకమైన పరిశ్రమలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వాలు అంటే మేము ప్రతిసారి ఎందుకు చెప్తున్నామంటే గత పాలకులకి ఈ యొక్క పాలకులకి మనం డిఫరెన్స్ ఖచ్చితంగా చెప్పగలగాలి. గత పాలకులు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఒక కోడిగుడ్డుగా చూసిన పరిస్థితి ఉంది, ఆ నాయకుడు కానివ్వండి, అప్పుడు ముఖ్యమంత్రి కానివ్వండి, ఆ యొక్క మంత్రి మంత్రి గారు కానీ. కానీ ఈనాడు ఈనాడు ముఖ్యమంత్రి కానివ్వండి, ఈ యొక్క I T శాఖ మంత్రి గారు కానివ్వండి, ఈ యొక్క రాష్ట్రానికి కావాల్సిన వనరులు ఏ విధంగా కావాలి, ఆ వనరులు ఎక్కడి నుంచి తీసుకురావాలని అనునిత్యం పనిచేస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఈ యొక్క మా రాష్ట్రానికి, మా విద్యార్థులకి, మా యొక్క నిరుద్యోగ యువతకి ఏ విధంగా పనిచేయాలని నిరంతరం పనిచేస్తున్న ఆ యొక్క కృషి ఫలితమే మనకి గూగుల్ డేటా సెంటర్ అనేది ఒక పదిహేను బిలియన్ డాలర్లు మన విశాఖపట్నం తీరానికి, సముద్ర తీరానికి వచ్చిందంటే అది I T శాఖ మంత్రిగా గౌరవ నారా లోకేష్ గారికి తగిన ఫలితం కాదంటారా? ఈరోజు అనేక లక్షల మంది ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి కదా. ఒక గూగుల్ సెంటరే కాదు, అంటే ఒక పెద్ద గూగుల్ సెంటరు దేశాన్ని, అంటే ఒక ఒక వాళ్ళ యొక్క దేశాన్ని వదులుకొని, ఖండాలను వదులుకొని, అలాగే ఈ యొక్క భారతదేశంలో ఒక ఒక మనకు ఒక దక్షిణ భారతంలో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ని ఎంచుకొని ఈరోజు ఒక అతిపెద్ద కోటాను కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టుకొని పెట్టినారంటే ఆసియాలోనే బిగ్గెస్ట్ కదా.
సో ఆసియాలోనే ఎస్
అలాంటిది పెట్టినారంటే ప్రభుత్వం మీద ఎంత నమ్మకం ఉంది, ఆ యొక్క I T యొక్క సంబంధించిన శాఖ మీద, ఆ యొక్క మంత్రి మీద ఎంత నమ్మకం, సమాజం మీద నమ్మకం ఉంది.
లోకేష్ గారి సామర్థ్యం మీద ఎంత నమ్మకం ఉంది?
అంటే ఎన్ని విధాలుగా ఆయన కృషి చేస్తే ఆ కృషి ఫలితమే ఈరోజు గూగుల్ డేటా సెంటర్. ఆ గూగుల్ డేటా సెంటర్తో పాటు కాగ్నిజెంట్ కానివ్వండి, సత్వా కానివ్వండి, టీసీఎస్ కానివ్వండి, ఈరోజు క్యూ కడతా ఉన్నా కదా వలస.
అన్ని క్యూ కొడుతున్నాయి.
అంటే మనం ఒకప్పుడు మనం వలసలు పోయేవాళ్ళం, ఈరోజు కంపెనీలు వలసలు వస్తున్నాయంటే ఆ యొక్క కృషి కానివ్వండి, దాని యొక్క ప్రతిఫలం కానివ్వండి, అదంతా కూడా గౌరవ నారా లోకేష్ గారికే అది జరుగుతుందండి.
సార్, ఇప్పుడు లోకేష్ గారిని చూసిన తర్వాత ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఆ పార్టీకి, ఆ పార్టీ నాయకులకి గుడ్డెల్లో రైలు పరిగెడుతున్నాయంటారా?
అంటే మేకపోతు గాంభీర్యాలు గతం నుంచి వీళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు కదండి. మీరు రైళ్లు పరిగెట్టకపోతే కనుక ఈరోజు లోకేష్ అనే ఒక ఏకవచనంతో మాట్లాడే ధైర్యం ఆ యొక్క పార్టీ సభ్యులకు కానీ ఆ పార్టీ వ్యక్తులకు కానీ ఉందా? ఈరోజు ప్రపంచం మొత్తం లోకేష్ గారి వైపు చూస్తూ ఉంది. భారతదేశం మిగతా రాష్ట్రాలన్నీ కూడా లోకేష్ గారి వైపు చూస్తూ ఉన్నాయి. అది నేను ఒక పార్టీ వ్యక్తిగా, పార్టీ నాయకుడిగా నేను చెప్పాల్సిన పని లేదు. నిన్న జరిగిన దావోస్ సమావేశంలో తీసుకుంటే కనుక వారిని కలవడానికి అనేక మంది సీఈఓలు క్యూ కట్టినారంటే, ఆఖరికి ముఖ్యమంత్రులు కూడా క్యూ కట్టినారంటే దానికి ఉదాహరణ మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నీస్ గారు కానివ్వండి, పక్క రాష్ట్రమైనటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అంటే ప్రతిదీ కూడా వారి యొక్క ప్రజల యొక్క ప్రయోజనాల కోసమే ఇవన్నీ కలవడం జరుగుతూ ఉంది.
Okay,
ఉభయ తెలుగు రాష్ట్రాలు కూడా కలిసి వారి యొక్క తెలంగాణలో జరుగుతున్న విద్యా వ్యవస్థ కానివ్వండి, ఐటీని కూడా ఏ విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో తీసుకోవాలి, ఒక స్నేహభావంతో, ఒక అన్నదను అన్న అన్నదమ్ముల బంధంతో పని చేసుకోవాలని చెప్పి, అంటే ఈగోలు తగ్గించుకొని ఈరోజు ఆయనతో ఆయన వెళ్ళి కలిసి పరస్పరం కలుస్తున్నారంటే, అంటే రాష్ట్రం పట్ల కానివ్వండి, రాష్ట్ర పట్ల ప్రజల యొక్క పట్ల కానివ్వండి, యువత పట్ల ఆయనకి ఎంత అంకిత భావం ఉందో అని దానికే నాయకుడిగా ఈరోజు నిరూపించుకున్నారు.
yes,
ప్రపంచ దేశ దిగ్గజమైన కంపెనీలు కూడా ఆయనతో సమావేశం అవుతున్నారంటే నాయకత్వానికి ఇంకా ఇంతకు మించిన నిరూపణ ఏమైనా ఉందా అనేది మీరు అర్థం చేసుకోగలరు. ఆంధ్ర రాష్ట్రానికి టార్చ్ బేరర్ ఎవరైనా ఉన్నారంటే అది గౌరవ నారా లోకేష్ గారు.
right,
కాబట్టి ఇతరత్ర పార్టీ నాయకులు కానివ్వండి, ఆ పార్టీలో ఉండే వ్యక్తులు కానీ ఈరోజు భయపడుతున్నారంటే టార్చ్ బేరర్ గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే సూర్యుడికి టార్చ్ లైట్ వేస్తా ఉన్నారు అంటే ఒక సూర్యుడు లాంటి వ్యక్తి గౌరవ నారా లోకేష్ గారు. కాబట్టి వారు చేసే పని ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి అవ్వ, ప్రతి చెల్లి, ప్రతి అక్క ఆయన కోరుకుంటుంది ఏంటంటే శతమానం భవతి అని చెప్పి ఆ ఈ రోజు అందరూ ఆయన దీవిస్తా ఉన్నారు. కాబట్టి ఆ దీవెంతో ఆంధ్ర రాష్ట్రంలో సుపరిపాలనగా జరుగుతూ ఉంది. అధినాయకుడి యొక్క నాయకత్వంతో, యువ యువ నాయకుడి యొక్క శక్తితో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ముందుకు పోతుంది. స్వర్ణాంధ్రప్రదేశ్గా మనం ముందు ముందు ప్రతి భారతదేశంలో ప్రతి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చెప్పుకునే రోజులు ముందున్నాయని మీ ద్వారా తెలియజేస్తా ఉంటాం.
Yeah, thank you very much sir.
Thank you.